సహాయం చేస్తాం కదా, ఉప సహాయం అంటే అది ఉపకారం చేసేటప్పుడు దానికి ప్రత్యుపకారం దేవుడు మనకు చేస్తాడంట. మనం చేసే మేలు మంచి ఎక్కడ కూడా వృధా అవ్వదు, వేస్ట్ అవ్వదని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఈరోజు మన యొక్క వాక్య భాగం ఏంటంటే ప్రత్యుపకారము. అర్థమైందా? ప్రత్యుపకారము. మనము ఎవరికైతే ఎవరికైనా సహాయం చేసినప్పుడు మనం ఏమి ఆశించకుండా సహాయం చేయాలి. అలా చేస్తే ఏం జరుగుతుందంటే దానికి ప్రత్యుపకారం అంట దేవుడు మనకు చేస్తాడు. అర్థమైందా? కాబట్టి మనం ఇతరులకు సహాయం చేయాలా వద్దా? సహాయము చేయాలి. మనం చేయగలిగే సహాయము, మనం చేయగలిగే ఉపయోగము ఉపకారము చేయాలంట. మనం ఎప్పుడైనా సరే ఇతరులకు మేలు చేయాలి కానీ కీడు మాత్రము చేయకూడదు. అర్థమైందా? కాబట్టి దేవుని వాక్యం ఏం తెలియపరుస్తుంది? మనము ఇతరులకు ఉపకారము చేయువారుగా ఉండాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదేవిధంగా మరి ఆ లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం తీయండి. లూకా సువార్త పద్నాలుగు పన్నెండు నుండి పద్నాలుగు వచనాలు చదువుకుందాం. పేజీ నెంబర్ అరవై ఏడు.
మరియు ఆయన తన్ తన్ను పిలిచిన వారితో ఇట్లనెను.
గట్టిగా.
మరియు ఆయన తన్ను పిలిచిన వారితో ఇట్లనెను, నీవు పగటి విందైనను రాత్రి విందైనను చేయునప్పుడు నీ స్నేహితులనైనను నీ సహోదరులనైనను నీ బంధువులనైనను ధనవంతులగు నీ పొరుగువారినైనను పిలువవద్దు. వారు ఒకవేళ నిన్ను మరలా పిలుతురు గనుక నీకు ప్రత్యుపకారం కలుగును. అయితే నీవు విందు చేయునప్పుడు బీదలను, అంగహీనులను, కుంటి వాళ్ళను, గ్రుడ్డి వాళ్ళను పిలువుము. నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికి ఏమీ లేదు గనుక నీవు ధ ధన్యుడవగుదువు. నీతిమంతుల పునరుత్థానమందు నీవు ప్రత్యుపకారం పొందుదువని చెప్పెను.
ఈ వాక్యం ద్వారా మనకి ఏమర్థం అవుతుందంటే మరి ఇక్కడ ఒక చక్కని ఉపమానం దేవుడు చెప్తున్నారు. ఏంటంటే మనము ఇతరులకు మనము ఏదైనా ఫంక్షన్ చేస్తాం కదా, ఫంక్షన్ బర్త్డే పార్టీ కానీ ఇంకేదైనా ఫంక్షన్ చేస్తాం కదా, చేసేటప్పుడు మనం ఏం చేయాలంట, ఎలాంటి వారిని పిలవాలి, ఎలాంటి వారిని పిలవకూడదని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. మనము మరి అలాంటి భోజనం పెట్టేటప్పుడు, ఫంక్షన్ చేసేటప్పుడు మరి బాగా ధనవంతులు మరి ఉన్నవారిని కాకుండా ఎవరైతే నిజంగా లేని వారు ఉన్నారో, ఎవరు నిస్సహాయ స్థితిలో ఉన్నారో, ఎవరు తిరిగి మనకి మరలా అది తిరిగి ఇవ్వలేరో అలాంటి వారిని పిలిచి మనము మరి ఆ ఫంక్షన్ అనేది సెలబ్రేట్ చేసుకోవాలంట.
ఇప్పుడు ఎవరో కుంటి వాళ్ళు ఉన్నారు, లేదంటే గుడ్డివారు ఉన్నారు, లేదంటే పేదవారు ఉన్నారు, తిరిగి ఇవ్వలేని అడుక్కునేవారు ఉన్నారు. అలాంటి వారికి మనము అన్నం పెట్టామనుకోండి, బట్టలు ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఏదైనా సహాయం చేసామనుకోండి, వాళ్ళు తిరిగి మనకు చేయగలరా? చేయలేరు. అలాంటి వారికి మనము పిలవాలంట, అలాంటి వారికి సహాయం చేయాలంట. అప్పుడంట దేవుడు మనకి సహాయం చేస్తాడు. వాళ్ళకి మనం ఉపకారం చేసాం కదా, దేవుడు మనకి ఉపకారం చేస్తాడు. కాబట్టి మీరు మీ సహోదరులను, మీ స్నేహితులను, మీ బంధువులను, ధనవంతులకు మీ పొరుగు వారిని పిలవద్దు మీ ఫంక్షన్స్కి. మరి వారు ఒకవేళ నిన్ను మరలా పిలుస్తారు కాబట్టి మరి ప్రత్యుపకారం అనేది కలగదు. మీరు చేసిన దానికి మేలు కలగదు. మీరు చేసిన దానికి మేలు పొందుకోవాలంటే అలాంటి వారిని కాకుండా తిరిగి ఎవరైతే ఉపకారం చే చేయలేరో, రిపీట్ చేయలేరో మనం చేసిన దానికి, అలాంటి వారిని పిలవండి అని దేవుడు తెలియపరుస్తున్నాడు. అప్పుడంట మనం ఏం ఏం జరుగుతుందంట, మనకి ప్రత్యుపకారం చేయుటకు వాళ్ళకి ఏమీ లేదు కనుక నీవు ధన్యుడు అవుతావు. అంటే ధన్యుడు అంటే ఏంటి? దీవించబడిన వాడు అవుతావు. కాబట్టి నువ్వు అలాంటి వారిని పిలవద్దు, నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని పిలవాలి. మరి ఆ పునరుత్థానములో మనం ఆయన రాజ్యములో దానికి మేలు పొందుకుంటామని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి ఇప్పుడు అర్థమైంది ఎలాంటి వారికి మనం సహాయం చేయాలి. ఇప్పుడు రాము ఉన్నాడు, రాముకు మనం ఏదైనా సహాయం చేస్తున్నాం, దాన్ని తిరిగి మనం చేయగలడా? అలాంటి వారికి చేయాలి. కీర్తన ఉంది, ఏమైనా మళ్ళా చేయగలరా? చేయలేదు. ఇలా మరి లేని వారు, నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి మనం సహాయం చేయాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదేవిధంగా రెండో సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము రెండవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం.
యెహోవా మీకు కృపను సత్య సత్య స్వభావమును అగపరచును నే అగపరచును నేనును మీరు చేసిన ఈ క్రియలను బట్టి మీకు ప్రత్యుపకారము చేసెదను.
చాలు. అయితే అలాగే ఇక్కడ మరి ఐదు నుంచి ఏడు వచనాల్లో చూసుకున్నట్లయితే అక్కడ ఒక విషయం ఉంది. ఏంటి ఆ విషయం అంటే, మరి రాజు అయిన సౌలు ఉన్నాడు కదా, ఆ సౌలు రాజు ఒకరోజు మరణించటం అనేది జరుగుతుంది. ఆ మరణించిన తర్వాత అక్కడ మరి కొంతమంది మనుషులంట, మరి అతని పరిస్థితి ఎలా అయిపోయిందంటే అతను యుద్ధంలో చనిపోయారు అనమాట. ఆయన చనిపోయాడు, వాళ్ళ కొడుకులు కూడా చనిపోయారు. అంటే అతనికి సమాధి చేయడానికి ఎవరు లేని, దిక్కు లేని శవం అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఏం జరిగిందంటే మరి అక్కడ కొంతమంది మనుషులు ఉన్నారంట. వాళ్ళు అయ్యో ఇతను రాజు, దేవుని దేవుని చేత అభిషేకించబడిన వాడని చెప్పి ఆ శవాన్ని తీసుకెళ్లి వాళ్ళు చాలా చక్కగా దహన సంస్కారాలు చేశారంట, చక్కగా పాతి పెట్టారంట.
అర్థమైందా? అయితే మరి ఈ విషయము ఎవరికి తెలిసింది? అతని తర్వాత రాజైన దావీదుకి తెలిసిందంట. అర్థమైందా? దావీదుకి తెలియగానే అతను మరి చాలా సంతోషించి వారికి ఒక ఆశీర్వచనం పలికాడంట. ఏంటి ఆ ఆశీర్వచనము? మీరు ఆ సౌలు రాజు విషయంలో ఉపకారం చేశారు, మంచి పని చేశారు కదా, మీకు మరి దేవుడు ప్రత్యుపకారము చేయునుగాక, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక అన్నట్లు వారికి మరి ఆశీర్వచనం పలికాడంట. అంటే వీళ్ళు ఆ రాజు విషయంలో మేలు చేశారు, మీకు దేవుడు మీకు ఉపకారం చేస్తాడు, మేలు చేస్తాడు అని అక్కడ చెప్పినట్లు అర్థమవుతుంది. అంతేకాకుండా ఆయన తర్వాతే నేను రాజును, మరి మీరు ధైర్యం తెచ్చుకోండి, ధైర్యం తెచ్చుకొని బలాఢ్యులై ఉండండి, నేను మీకు ఏ సహాయమైనా చేస్తాను అన్నట్లు ఒక భరోసా ఇచ్చాడంట. ఏ పరిస్థితులు ఎవరికి ఏ అవసరం వస్తుందో తెలియదు కదా, అలాంటి పరిస్థితుల్లో నేను మీకు సహాయకుడిగా ఉంటాను, మరి ధైర్యంగా ఉండండి అని చెప్పి వాళ్ళని అక్కడ బలపరిచాడంట దావీదు రాజు. అర్థమైందా? అలా ఎవరైనా ఇతరులకు ఉపకారం చేసేటప్పుడు, మేలు చేసేటప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి ఉపకారం చేసేటప్పుడు వారిని మనము ప్రోత్సాహపరచాలా, దీవించాలా, అది మేలవుతుంది. మరి మాకు ఆ మా అక్క వాళ్ళ రిలేటివ్స్లో ఒక ఆయనకి ఎవ్వరూ లేరనమాట. భార్య లేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు, ఒక్క ఆయనే. అయితే అతని చనిపోయిన తర్వాత అతనికి దహన సంస్కారం చేయడానికి కూడా ఎవరు లేరు. అప్పుడు వీళ్ళు మరి ఆ కజిన్స్ అవుతారనమాట. అయితే ఆ మరి మా బావ వెళ్ళి ఆయన యొక్క దహన సంస్కారాలకు అయ్యే ఖర్చు అంతా పెట్టుకొని దగ్గరుండి చక్కగా దహన సంస్కారాలు చేసి, మరి ఆ తర్వాత ఆ ఫంక్షన్ చేస్తారు కదా కార్యం, అది అవన్నీ కావాల్సిన ఖర్చు వాళ్ళు పెట్టుకున్నారు. నాతో చెప్తే మీరు చాలా మంచి పని చేశారు, అలాంటి వాడిని చేస్తే దేవునికి చేసినట్లు అలాంటి పని చాలా ఉత్తమమైన పని చేశారు, దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని దీవిస్తాడని నేను చెప్పాను. నిజంగా అలాంటి వారిని చూసి మనము విడిచిపెట్టి చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా అలాంటి వారి విషయంలో మనము ఉపకారం చేసేవారుగా ఉండాలని బైబిల్ గ్రంథము తెలియపరుస్తుంది. అర్థమైందా? మరి మనం ఎక్కడికో వెళ్ళి ఎవరికో చేయడం కాదు, కానీ మన చుట్టుపక్కల అలాంటి వారిని దేవుడు పెడుతుంటాడు కొన్నిసార్లు. అలాంటి వారికి మనము ఉపకారం చేసేవారుగా ఉండాలి. అంతేగాని ఆ ఆ రోజు నాకు ఆమె అలా చేసింది కదా, నేను ఎందుకు ఆమెకు చెయ్యాలి అన్నట్లు రివెంజ్ తీసుకోవడం కాదు, కానీ ఉపకారం చేయవారుగా ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా దేవుని నుంచి మనము ఉపకారమును పొందుకుంటాము, దీవెన పొందుకుంటాము, దీవించబడిన వారం అవుతామని బైబిల్ గ్రంథము తెలియపరుస్తుంది. అదేవిధంగా మరి రెండో దినవృత్తాంతములు ఒక వాక్య భాగం చూద్దాం. దానికంటే ముందు మొదటి తిమోతి ఐదు నాలుగు చదువుకుందాం.
మొదటి తిమోతి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాం. నూట తొంభై రెండు పేజీ నంబర్.
అయితే
అయితే ఏ విధవరాలికైనను పిల్లలు గాని మనుమలు గాని ఉండిన ఎడల మీరు మొదట తన ఇంటి వారి ఎడల భక్తి కనపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకొనవలెను. ఇది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. ఇక్కడ ఏమి రాయబడిందంటే, మరి ఒక విధవరాలు ఉంది అనుకుందాం. ఆ విధవరాలు ఉండేటప్పుడు మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మనవలు కానీ ఇంకా ఎవరైనా ఉంటారు కదా బంధువులు, వాళ్ళంట ఆమెని పట్టించుకోవాలంట. అంతేగాని ఆ ఇంట్లో ఉన్న ఆమెను విడిచిపెట్టి బయట వాళ్ళందరికీ ఏదో పెద్ద సహాయం చేసినట్టుగా మేలు చేసినట్టుగా కొంతమంది ఆ చో ప్రవర్తిస్తుంటారు. మరి మన ఇంట్లో అలాంటి వాళ్ళు ఉంటే మనము పట్టించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీ అమ్మగారు బాగాలేదు, చక్కగా తీసుకొచ్చారు, ట్రీట్మెంట్ చేయించారు, ప్రార్థన చేయించారు, ఆమె కోలుకునే వరకు ఆమెతో పాటు మీరు ఉన్నారు. అది చాలా మంచి పని, దేవుడు దీవిస్తాడు. అర్థమైందా? మరి నేను కూడా మా అత్తకి చాలా బాగాలేని పరిస్థితిలో వెళ్ళి చాలా పరిచర్య చేసి నడవలేని స్థితిలో ఆమె చక్కగా అయ్యి నడిచే వరకు ఆమెతో పాటు ఉండి అన్ని ఆ, సపర్యలు చేయటం అనేది జరిగింది. ఇలాంటి పరిచర్యలు దేవునికి ఎంతో ఇష్టమైన పరిచర్యలు అంట. అర్థమైందా? ఇతరులకు మనము ఎవరెవరికో పరిచర్య చేయాలనుకుంటామో దానికంటే ముందు మన ఇంటి వారికి, మన ఆ, బంధువులకు మనము పరిచర్య చేసేవారుగా ఉండాలా కష్టస్థితిలో అని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదేవిధంగా రెండో దినవృత్తాంతములు చదువుకుందాం. ఇరవై అధ్యాయం తీయండి.
ఇరవై.
ఇరవై అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం.
మేము స్వతంత్రు స్వతంత్రించుకొనవలెనని నీవు మాకిచ్చిన నీ స్వాస్థ్యములో నుండి మమ్మును తోలివేయుటకై వారు బయలుదేరి వచ్చి మాకెట్టి ప్రత్యుపకారం చేయుచున్నారో దృష్టించుము.
ఇక్కడ ఈ మాట ఏ సందర్భంలో రాయబడిందంటే, మరి దేవుడంట తన యొక్క ప్రజలను ఆ, కనాను దేశానికి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ మరి కొన్ని దినములు ఉన్న తర్వాత ఏం జరిగిందంటే, అక్కడ ఆరో వచనం నుండి చూసినట్లయితే గనక అక్కడ మనం చూసుకుందాం. మా పితరుల దేవ యెహోవా, నీవు ఆకాశమందు దేవుడివై ఉన్నావు, అన్యజనుల రాజ్యములను ఏలువాడువు నీవే. దేవుని జనాంగము, దేవుని బిడ్డలు, అన్యులు అందరినీ పరిపాలించేవాడు ఎవరంట? దేవుడే, యెహోవాయే. అయితే నీవు బాహుబలము గలవాడవు, పరాక్రమము గలవాడవు, నిన్ను ఎదిరించుటకు ఎవరికి బలము చాలదు. నువ్వు చాలా బలము గలవాడవు, శక్తి గలవాడవు, నీకు ఎవరు ఎదిరించే శక్తి బలము ఎవరికి లేదు. అయితే నీ జనులైన ఇశ్రాయేలు ఎదుటి నుండి ఈ దేశపు కాపురస్తులను తోలివేసి నీ స్నేహితుడైన అబ్రహాం యొక్క సంతతికి దీనిని శాశ్వతంగా నిచ్చిన మా దేవుడవు నీవే. అయితే ఈ కనాను దేశంలో మరి ఆ ఉన్న ఆ యొక్క అన్యజనులందరినీ వెళ్ళగొట్టి, అబ్రహాం అంటే దేవుని స్నేహితుడు, అబ్రహాం జనాంగమైన మాకు ఈ దేశాన్ని ఒక స్వాస్థ్యంగా ఇచ్చావు కదయ్యా. అయితే ఇచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, అందులో నివాసం చేసి కీడైనా, యుద్ధమైన, తీర్పైన, తెగులైన, కరువైన మా మీదకు వచ్చినప్పుడు మేము ఈ మందిరం ఎదుట నీ ఎదుట నిలువబడి మా శ్రమలో నీకు ప్రార్థన చేసినప్పుడు నీవు ఆలకించి మమ్మల్ని మరి రక్షించదు అనుకొని ఇక్కడ నీ నామ ఘనత కొరకు ఈ పరిశుద్ధ స్థలమును అంటే ఈ మందిరాన్ని మేము కట్టించారు. ఎందుకంటే నువ్వు ఇక్కడ నీ సన్నిధి ఇక్కడ ఉంటుంది, నువ్వు మాతో ఉంటావని చెప్పి ఆ ఈ మందిరానికి మరి నీ పేరు పెట్టడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఒక పరిస్థితి వచ్చింది వారికి. ఏంటో పరిస్థితి అంటే, ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి వచ్చినప్పుడు నువ్వు వారిని అమ్మోనీయులతోనూ మోయాబీలతోనూ శేయీరు మన్యవాసులతోనూ యుద్ధము చేయనీయలేదు. అయితే అక్కడ ఏం జరిగిందంటే ఎవరెవరు ఉన్నారు? అమ్మోనీయులు ఉన్నారంట, మోయాబీలు ఉన్నారంట, శేయీరు మన్యవాసులు ఉన్నారంట. వారితో దేవుడు యుద్ధం చేయనీయలేదు, వారిని నిర్మూలన చేయనివ్వకుండా వారిని ఉంచాడంట దేవుడు. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే, వాళ్ళంటే ఇప్పుడు వీరి మీదకి వచ్చి యుద్ధానికి వచ్చారంట. అందరూ ఒకేసారి కట్టగట్టుకుని నాలుగు వైపుల నుంచి వారు అందరూ వచ్చి యుద్ధం చేయడానికి వచ్చారు. వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళు తక్కువ మంది ఉన్నారంట. ఇప్పుడు ఇక్కడ ఎవరు రాజు? యెహోషాపాతు. ఇతనికి ఏమీ అర్థం కావట్లేదు. దేవా, ఈ పరిస్థితిలో మాకు ఏ ఆధారం లేదు, నువ్వే మా దిక్కు, నువ్వే మాకు సహాయం చెయ్యని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. ఓకేనా? అలా ప్రార్థన చేస్తున్న సమయంలో ఏం జరిగిందంటే, మరి ఆ దేవుడంట తన యొక్క సేవకుని పంపించాడు. మాకు శక్తి సరిపోదు, మా బలం సరిపోదు, ఇంతమందితో మేము ఎలా యుద్ధం చేయగలం, మాకు సహాయం చేయని ప్రార్థన చేస్తుంటే అప్పుడంట దేవుడు వెంటనే తన యొక్క సేవకుని పంపించాడు. వారి యొక్క ప్రార్థనకి ఆన్సర్ పంపించాడంట. ఏంటంటే ఆన్సరు, మరి మీరు అలా ప్రార్థన చేసిన మీరు భయపడొద్దు ఈ పరిస్థితుల్లో. అక్కడ ఎక్కడ రాయబడిందంటే మరి పదిహేడవ వచనంలో రాయబడింది, మీరు భయపడొద్దు, జడియొద్దు, మీరు కేవలం ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించండి, ఆరాధించండి, సాగిలపడి నమస్కరించండి, ఆ మీ పక్షాన దేవుడే యుద్ధం చేస్తాడని చెప్పి అక్కడ మరి ఒక ప్రవక్త వచ్చి వారికి చెప్పడము, బలపరచడం అనేది జరిగింది. వాళ్ళు అదే చేశారంట. కష్టం అంతట్లో ఆ దుఃఖం ఏం అర్థం కావట్లే, మేము మా పిల్లలు ఇప్పుడు చావే మాకు దిక్కు, అలాంటి పరిస్థితి. కానీ అలాంటి పరిస్థితుల్లో ఏం చేశారంట, మరి దేవుని వైపు చూసి నమస్కరించారంట, సాష్టాంగ నమస్కారం చేశారంట, పాటలు పాడారంట, ఆరాధన చేశారంట, ప్రార్థన చేశారంట. దీని ద్వారా మనకి ఏమర్థమవుతుంది? మన కష్ట పరిస్థితుల్లో, మన కన్నీటిలో దేవుణ్ణి దూషించాలా, దేవుణ్ణి బాధ పెట్టాలా, నాకే ఎందుకు పరిస్థితి అనాలా? వాళ్ళు అలా అన్నారా? అనలే. దేవా నువ్వు వాళ్ళకి విడిచిపెట్టేశావు, మేము ఏమనలేదు, ఇప్పుడు వాళ్ళందరూ మా మీదకి వచ్చారు, ఇప్పుడు ఎలా ఉందంటే మా పరిస్థితి, చనిపోవడానికి మేము మా పిల్లలు మరి రెడీగా ఉన్నాం, అలాంటి దిక్కులేని పరిస్థితి, మాకే ఆధారం లేదు, నువ్వే సహాయం చేయని ప్రార్థన చేశారు. ఇంకా దేవుని కంట మరి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు, పాటలు పాడి అందరూ ఆరాధన చేస్తున్నారంట, పిల్లలు పెద్దలు వృద్ధులు అందరూ కలిసి అలా గొప్పగా ఆరాధన చేస్తున్న సమయంలో ఏం జరిగిందంటే ఒక గొప్ప అద్భుతం జరిగిందంట. ఎంత గొప్ప అద్భుతం జరిగిందంటే మరి ఆ మామూలు అద్భుతం కాదు. అర్థమైందా? దేవుడంట వాళ్ళ పరిస్థితిలో జోక్యం చేసుకున్నాడు. ఎలా జోక్యం చేసుకున్నాడంటే, వారు ఏ ఏ దేశస్తులు అందరూ వచ్చి మరి అటువైపు నుంచి కొంతమంది, అటువైపు నుంచి కొంతమంది, అటువైపు నుంచి కొంతమంది వస్తున్నారు కదా, వీళ్ళందరూ మరి ఆ యుద్ధానికి వచ్చారు కదా. ఏం జరిగిందంటే వీళ్ళందరూ ఒక ప్లేస్లో మరి ఒక లైన్గా నిల్చోమని చెప్పారంట. నాలుగైదు లైన్లు, కొన్ని లైన్లుగా నిల్చోమని చెప్తే వాళ్ళు నిల్చొని ఉన్నారంట, దేవుని స్తుతిస్తున్నారంట గొప్ప శబ్దంతో. వీళ్ళు స్తుతిస్తుంటే అక్కడ ఏం జరిగిందంటే వీళ్ళు వచ్చి వాళ్ళకి చంపేశారు. వినండి శ్రద్ధగా, వీరొచ్చి వారికి చంపేశారు, వాళ్ళు వెళ్ళి వాళ్ళకి చంపేశారు. ఇలా ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు చంపుకొని ఏం జరిగింది, అందరూ చనిపోయారు. వీళ్ళు యుద్ధం చేశారా? వీళ్ళు ఖాళీ ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు. అక్కడ యుద్ధం ఎవరు చేశారు? దేవుడు చేశాడు. అర్థమవుతుందా మీకు? కష్ట పరిస్థితుల్లో ఏడవడమే ఆన్సర్ కాదు. మన కష్టం రాగానే ఉపవాసముడు, వీళ్ళు ఉపవాసముడు ప్రార్థన చేశారంట. పిల్లలు, పశువులు, పెద్దలు అందరూ ఉపవాసంతో ప్రార్థన చేయగానే మరి అక్కడ ఏం జరిగిందంట, వీళ్ళు ప్రార్థన చేస్తుంటే అక్కడ వాళ్ళను వాళ్ళు వాళ్ళను వాళ్ళు కొట్టుకొని అందరూ చనిపోయారంట. ఎంత గొప్ప అద్భుతం కదా! వీళ్ళు యుద్ధం చేయకుండానే దేవుడే వారి పక్షాన యుద్ధం చేశాడు. అంటే వీళ్ళంట ఒకప్పుడు వాళ్ళకు ఉపకారం చేశారు, వాళ్ళు ఉపకారం చేయకుండా మళ్ళీ ఏం చేశారు, కీడు చేయడానికి వచ్చారు. కాబట్టి దేవుడు అక్కడ ఏం చేశాడు, దేవుడు జోక్యం చేసుకున్నాడు. మనం ఎప్పుడైనా సరే ఒకరికి మేలు చేసేవారు ఉంటే వాళ్ళు మనకి కీడు చేయాలనుకున్న దేవుడు మనకి ఖచ్చితంగా మేలే చేస్తాడు కానీ కీడు చేయడు. అర్థమైందా? అందుకే దేవుణ్ణి ఎరిగిన మనము మేలు చేస్తూ పోవాలి కానీ ఎవరికి కీడు చేయకూడదు, కీడు తలంచకూడదు. దేవుడు వారి విషయంలో జోక్యం చేసుకొని గొప్ప అద్భుతం చేశాడు. ఎంత అద్భుతం అంటే వీరు యుద్ధం చేయకుండానే దేవుడు అక్కడ యుద్ధం చేశాడంట. అంతేకాకుండా ఏం జరిగిందో తెలుసా? అక్కడ వారందరూ అంటే యుద్ధానికి మంచి మంచి బంగారు నగలేసుకుని వచ్చారంట. శవాలు పడిపోయాయి కదా, మూడు దేశాల నుంచి వచ్చి పడిపోయారు కదా. వారి శవాల మీద మరి ఉన్న ఆ బంగారము ఒలుచుకొని, బంగారము మంచి మంచి ఇనుప ఆయుధాలు యుద్ధానికి సరిపడి అవన్నీ తీసుకోవడానికి వాళ్ళకంట మూడు రోజులు టైం పట్టిందంట. ఇప్పుడు ఏం జరిగింది? ఆస్తి పరులు అయిపోయారు, ధనవంతులు అయిపోయారు. ముందు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏడ్చుకుంటున్నారు, మా పరిస్థితి ఏంటి, మాకు ఏ దిక్కు లేదు, మా మేము చూస్తే ఎంత తక్కువ మంది, మా వాళ్ళు చూస్తే అన్ని వేల మంది ఈ యుద్ధము అని. అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో మొర్ర పెట్టగా దేవుడంట అద్భుతం చేశాడు. మామూలు అద్భుతం కాదు, వారి పక్షాన దేవుడే యుద్ధం చేశాడు. అలాగే దేవుడే వారిని దీవించాడు. అలాంటి ఆశీర్వాదాలు చూడాలంటే మనం ఏం చేయాలి? మన శత్రువు అయినప్పటికీ కూడా మనము ఉపకారము చేయవారుగా ఉండాలి, మేలు చేయవారుగా ఉండాలి, వారి క్షేమము కోరువారుగా ఉండాలి, వారి కొరకు మనము ప్రార్థించేవారుగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకి ఉపకారం చేయవాడుగా ఉంటాడంట. అర్థమవుతుందా? మరి ఈ రోజు నుంచి ఉపకారం చేస్తారా? ఇతరులకు సహాయం చేస్తారా? ఇతరుల కొరకు ప్రార్థన చేస్తారా? ఎప్పుడు మన కోసం మనం ప్రార్థన చేసుకోవడం కాదు, ఇతరుల కోసం ప్రార్థన చేస్తే దేవుడు మనకి సహాయం చేస్తాడంట, మన కోసం చేసుకోకపోయినా. మేము ప్రతిరోజు మార్నింగ్ ప్రేయర్లు అదే చేస్తాం. అందరు ప్రేయర్ రిక్వెస్ట్లు తీసుకొని ఒక్కొక్కరు పేరు ఎత్తుపట్టి ప్రార్థన చేస్తున్నాము. దేవుడు అందుకే ఈ క్షేమము, ఈ కాపుదల, ఈ భద్రత ఇవన్నీ ప్రతిదీ చక్కగా జరిగిస్తున్నాడు ఆయన తోడుగా ఉండి. కాబట్టి మనం ఇతరులకు ఉపకారం చేయువారుగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకి ప్రత్యుపకారం చేస్తాడని మరి దేవుని వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. దేవుడు తన యొక్క పరిశుద్ధ వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.